హాయ్ అండి, welcome to ABHYAS spoken Hindi classes. ఈరోజు మనము భోజనం అనే ఒక్క వర్డ్ని తీసుకొని డిఫరెంట్ డిఫరెంట్ సిచ్యువేషన్స్లో మనం భోజనం చేసాము, చేయలేదు, ఇవి ఇలాంటివి మనం తెలుగులో చెప్తూ ఉంటాం కదా. సో దానిని హిందీలో సెంటెన్స్ ఎలా ఫ్రేమ్ చేస్తాము, ఎలా దాన్ని వాడతాము, ఏమంటాము అన్నది ఈరోజు చూస్తున్నాము. చూడండి, భోజనం అంటే ఏంటి? ఖానా యా భోజన్, ఓకే, రెండు అంటారు. సో చూడండి, ఇక్కడ భోంచ భోజనం చేసావా లేదా ఖా అన్నం తిన్నావా అని అంటాం కదా. సో భోజనం చేసావా, ఖానా ఖాయే క్యా యా భోజన్ కరే క్యా, రెండు విధాలుగా మనం అడగచ్చు. భోజనం బాగుందా అంటే ఖానా అచ్చా హే యా క్యా అని కూడా పెట్టవచ్చు. ఖానా అచ్చా హే క్యా, భోజనం బాగుందా. భోజనం ఎవరు చేశారు? కిస్నే ఖానా బనాయా, ఖానా కిస్నే బనాయా యా కిస్నే ఖానా బనాయా, రెండు విధాలుగా మనము చెప్పొచ్చు. భోజనం ఎవరు చేశారు అంటే ఏమనాలి? కిస్నే ఖానా బనాయా హే. ఓకే, భోజనం పెడతావా? ఓకే, ఖానా పరోసో యా ఖానా డాలో యా ఖానా దో, ఈ మూడు విధాలుగా మనం వాడతాము. ఇది చాలా తక్కువ మంది వాడతారు, ఇది ప్రాపర్ కాదు. ఖానా దో అని కూడా అనొచ్చు, ఖానా పరోసో. ఓకే, మా ఇంట్లో భోజనం చేయలేదు. హమారే ఘర్ మే ఖానా నహీ బనాయే హై యా బనాయా హై. మా ఇంట్లో భోజనం చేయలేదు అంటే హమారే ఘర్ మే ఖానా నహీ బనాయా హై. ఓకే, భోజనం ఏమీ ఏమేమి ఉన్నాయి, భోజనంలో ఏమేమి ఉన్నాయి, ఖానే మే క్యా క్యా హై. ఈరోజు లంచ్లో ఏమేమి ఉన్నాయని అడుగుతారు కదా. సో భోజన భోజనంలో ఏమేమి ఉన్నాయంటే ఖానే మే క్యా క్యా హై. ఓకే, ఎంతమంది భోజనానికి వస్తున్నారు? సాధారణంగా అడుగుతూ ఉంటాం కదా ఎంతమంది భోజనానికి వస్తున్నారు అని. కితనే లోగ్ ఖానే కే లియే ఆ రహే హై, కితనే లోగ్ ఖానే కే లియే ఆ రహే హై అంటే ఎంతమంది భోజనానికి వస్తున్నారు అని. త్వరగా భోజనం చెయ్యి, త్వరగా తిను అని కూడా అంటాము తెలుగులో. సో దాన్నే నేను ఇక్కడ భోజనం అన్న పదాన్ని యూజ్ చేశాము. త్వరగా భోజనం చెయ్యి అంటే జల్దీ ఖానా ఖావో. ఓకే, భోజనం నచ్చలేదు, ఖానా పసంద్ నహీ ఆయా. నేను భోజనం చేస్తున్నాను, నేను తింటున్నాను అంటాం కదా, నేను భోజనం చేస్తున్నాను, మై ఖా రహా హూँ. ఓకే, అమ్మ భోజనం చేయలేదు, మా ఖానా నహీ ఖాయి హై. ఓకే, నహీ ఖాయి అని కూడా అనొచ్చు. సో ఇలాంటి పదాలను హిందీలో ఇలా మనము మార్చి చెప్తాము సెంటెన్స్ ఫ్రేమ్. ఓకే, మీరు ఇలాంటివి ఇంకా కొన్ని మనం భోజనం అనే ఒక్క వర్డ్ని డిఫరెంట్ డిఫరెంట్గా వాడతాం కదా. సో మీరు కూడా అలా ట్రై చేయండి, ఒక్కసారి మీకు తెలుస్తుంది ఎలా వాడాలన్నది. భోజనం చేసావా అంటే ఖానా ఖాయే క్యా. భోజనం బాగుందా? ఖానా అచ్చా హై. భోజనం ఎవరు చేశారు? కిస్నే ఖానా బనాయా. భోజనం పెడతావా? ఖానా పరోసో యా ఖానా దో. మా ఇంట్లో భోజనం చేయలేదు. హమారే ఘర్ మే ఖానా నహీ బనాయా. భోజనంలో భోజనంలో ఏమేమి ఉన్నాయి? ఖానే మే క్యా క్యా హై. ఎంతమంది భోజనానికి వస్తున్నారు? కితనే లోగ్ ఖానే కే లియే ఆ రహే హై. త్వరగా భోజనం చెయ్యి. జల్దీ ఖానా ఖావో. భోజనం నచ్చలేదు. ఖానా పసంద్ నహీ ఆయా. నేను భోజనం చేస్తున్నాను. మై ఖా రహా హూँ. అమ్మ భోజనం చేయలేదు. మా ఖానా నహీ ఖాయి. సో ఇలా మీరు కూడా ట్రై చేయండి.